Welcome to Nandigama T V. నా పేరు శ్రేయ.
వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీని బలమైన సంస్థాగత నిర్మాణంతో ముందుకు తీసుకెళ్లడమే లక్ష్యంగా అనుబంధ సంఘాలు, వివిధ కమిటీలను నిర్దిష్ట కాలపరిమితిలో పూర్తి చేసి డిజిటలైజేషన్ మొదలుపెట్టడం జరిగిందని Jaggaiahpet నియోజకవర్గ వైఎస్సార్సీపీ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు అన్నారు. ఈ కార్యక్రమానికి జిల్లా పార్టీ అధ్యక్షులు దేవినేని అవినాష్ హాజరయ్యారు.
కార్యకర్తకి అండగా ఉంటున్న పెద్దలు సమన్వయకర్త తన్నీరు నాగేశ్వరరావు గారికి, మండల కమిటీని బలోపేతం చేయాలి, ఒక రూపు తేవాలని చెప్పిన ఒక ఉద్దేశంతో ఒక టాస్క్ ఫోర్స్ గా ఏర్పడి ఈ రోజు మన ఎన్టీఆర్ జిల్లాకి ఆ ఒక కమిటీల నిర్మాణంలో మనకి సహకరిస్తానికి వచ్చిన పెద్దలు వేమూరు నియోజకవర్గ సమన్వయకర్త వరికూటి అశోక్ బాబు గారికి, అదేవిధంగా సోదరులు ఆత్మీయులు రాష్ట్ర అధికార ప్రతినిధి Jaggaiahpet నియోజకవర్గ మండల అధ్యక్షుడికి, రాష్ట్ర జిల్లా గ్రామ మండల నాయకులకి, పెద్దలకి, టౌన్ నాయకులకి అందరి ద్వారా నా ఒక పేరు పేరున నాకు ధన్యవాదాలు, నమస్కారాలు.
ప్రజెంట్ ఇది ఒకటి కొట్టవా? ప్రజెంట్ ఇది ఒకటి కొడుతుండవా? నర్సింగ్ ఉంటే కొట్టు. ఫైల్ నెంబర్ మూడు రచ్చబండ జరుగుతుంది, అది సపరేట్గా ఇస్తాను.
మరీ ముఖ్యంగా మేము రాగానే మాకు ఈ ఈ నిమిషంలో ఈరోజు ఉత్సాహాన్ని ఇచ్చిన మా మహిళమ్మకి ప్రతి ఒక్కరి ద్వారా పేరు పేరు నాకు ధన్యవాదాలు, నమస్కారం. ఎందుకంటే మా మొగాళ్ళ గొంతు కన్నా మీ గొంతే మాకు చాలా ఉత్సాహాన్ని ఇస్తుంది. అందరికి సమావేశం చాలా సంతోషం. ఈరోజు ఎవరైతే గ్రామ కమిటీ అధ్యక్షులు ఉన్నారో, సభ్యులు ఉన్నారో, మిగిలిన అనుబంధ సంఘ అధ్యక్షులు ఉన్నారో, నాయకులు ఉన్నారో, మనందరి లక్ష్యం ఒకటే, తీసుకొచ్చి ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసి తన్నీరు నాగేశ్వరరావు గారిని గెలిపించిన విధంగా, మన రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసే విధంగా మనందరం కూడా కలిసికట్టుగా ముందుకు వెళ్ళాలి, బలోపేతం చేసే విధంగా మనందరం కూడా ముందుకు వెళ్ళాలని చెప్పి నేను అందరినీ కోరుకుంటున్నాను. ఈరోజు మీ అందరికీ చూస్తారు.
జరిగించాలని చెప్పేసి కోరుతున్నాను. Thank you. ఇది జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కుటుంబంలో చేర్చుకుంటున్నారనేటువంటిది ఈ యొక్క కమిటీల యొక్క ఉద్దేశం. కమిటీలు యాక్టివ్గా పనిచేసే వాళ్ళు ఇంకా నేనున్నాను అని నేను చెప్పేసి చెప్తే మహిళల్లో కానీ, విద్యార్థుల్లో కానీ, మేధావుల్లో కానీ అన్నీ కూడా మీకు పదవులు. ఎంతమంది నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేస్తామంటే అందరినీ కూడా కుటుంబంలోకి తీసుకోవడానికి తన్నీరు నాగేశ్వరరావు గారు మీ ఇన్ఛార్జి గారు సిద్ధంగా ఉన్నారు. నిన్న నిన్న సాయంత్రం ఈ యొక్క ఇది చిల్లకల్లు గ్రామంలో ఒకటే జరగట్లేదు.
Jaggaiahpet మండలంలో ఈ ఇరవై మూడు పంచాయతీ గ్రామాలలో కూడా ఇదే విధంగా జరుగుతూ ఉంది. మేము ఇప్పుడు అన్ని గ్రామాలకు కూడా తిరగాలి. ప్రతి ఆరు గంటలకి ఈ విధంగా కమిటీలు తీసుకునేటువంటి కార్యక్రమం జరుగుతుంది. అయితే మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోతే మీ ఫోటో ఐడి కావాలా? కమిటీలో ఉన్నవాళ్ళు, కమిటీలో నేను ఉంటాను అనే వాళ్ళకు ఫోటోలు కావాలి. నుండి వచ్చినటువంటి వాళ్ళు ఇక్కడే ఉన్నారు. మీ దగ్గర పాస్పోర్ట్లు ఉంటే ఇక్కడ ఇవ్వచ్చు, లేదా ఇక్కడే మీ సెల్ ఫోన్లో కూడా మీ ఫోటోలు తీసి చేసుకొని వాళ్ళు కమిటీకి ఇస్తారు. ఎందుకంటే మీకు జగన్మోహన్ రెడ్డి గారు ఒక vote, Y S R Congress party identity card ఇస్తున్నారు. ఆయన వారి కుటుంబంలో మనల్ని అందరినీ ఎవరు ఇది అయిపోగానే బ్రహ్మాండంగా పూలు చల్లారు. మరి మీరు ఇస్తే ఓటర్ ఐడి కూడా ఇస్తే ఈ యొక్క కార్యక్రమం పూర్తిగా ముగిస్తుంది. మరి మరి జిల్లా అధ్యక్షులు మాట్లాడగానే ఎవరి పార్టీ వాళ్ళు వెళ్తే ఈ కార్యక్రమం అయినట్టు కాదు. కాబట్టి వారు ఇంకా పదవులు చేస్తా ఉన్నారు. వాళ్ళందరూ ఇక్కడ ఉండి వాళ్ళ ఫోటోలు ఇస్తే ప్రతిమా కార్యక్రమం పూర్తవుతుందని చెప్పేసి తెలియజేస్తూ.